రాష్ట్రంలో 16% జనాభా ఉన్న యాదవ కురుమలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గాంధీభవన్లో గొర్లతో నిరసన దీక్ష చేపట్టారు. 5,000 కోట్లతో యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, గొర్ల మేకల సహకార సమాఖ్య చైర్మన్ నియామకం, గొర్లకు ఇన్సూరెన్స్, రెండో విడత గొర్ల పంపిణీ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. అయిపోయింది.
రాములు యాదవ్, నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ మరి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలైనా ఇప్పటి వరకు కూడా యాదవ కుర్మలకు మంత్రివర్గంలో స్థానం ఉండేది ప్రతిసారి. మరి మొట్టమొదటిసారిగా సంవత్సరం అర్థమైతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు కూడా యాదవ కుర్మలకు మరి మంత్రివర్గంలో స్థానం లేదు. దానికి మేము గాంధీ భవన్ వచ్చి మరి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి, అదేవిధంగా తెలంగాణ గొర్రెల మేకల సంక్షేమ సంఘం మా శ్రీహరి యాదవ్ అన్న అధ్యక్షుడన్న, అయోధ్య యాదవ్ అన్న, అదేవిధంగా మారన్ తిరుపతి అన్న అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గాంధీ భవన్లో గొర్రెలతోని నిరసన దీక్ష చేపట్టి తదనంతరం మరి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరి వినతి పత్రము అందజేయడం జరుగుతుంది. ఇది దాదాపు మేము ఎన్నోసార్లు మరి ప్రభుత్వానికి సంవత్సరం అర్ధం నుంచి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినాము. అయ్యా, తెలంగాణ రాష్ట్రంలో 16% ఉన్న యాదవ కుర్మలకు ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. అదేవిధంగా 5,000 కోట్లతోటి బడ్జెట్ తోటి యాదవ కార్పొరేషన్, యాదవ కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మరి గొర్రెల మేకల సహకార సమాఖ్య మరి ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే ఏర్పాటు చేయాలి చైర్మన్ డైరెక్టర్లు. మరి ఇప్పటి వరకు కూడా మరి చైర్మన్ డైరెక్టర్ను ఏర్పాటు చేయకుండా కాలయాపన గడుపుతుంది. అదేవిధంగా గొర్రెలకి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా మరి కల్పించాలి. అదేవిధంగా రెండో విడత గొర్రెల పంపిణీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి గాంధీ భవన్ కు మరి నిరసన దీక్షను నిరసన తెలిపి తదనంతరం టీపీసీసీ అధ్యక్షుడికి మరి మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. మరి ప్రభుత్వం మా యాదవ కుర్మల యొక్క ఆవేదనను కూడా మీరు గ్రహించి మరి మంత్రివర్గంలో యాదవ కుర్మలకు స్థానం కల్పించాలని కోరుతున్నాం. జై గొల్ల యాదవ కుర్మ.